Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడే పొలం కాడికి వచ్చిన. మా పొలం చూడండి, అంతా చచ్చిపోతుంది. మొన్న గడ్డి ఉన్నదని గడ్డి మందు కొట్టినాం, మళ్ళీ పురుగు మందు కొట్టినాం, అయినా కానీ కవర్ అవుతలేదు. మొత్తం ఆరబెడుతున్నా, ఇప్పుడన్నా లేస్తా లేవా చూడాలి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎట్లున్నదో చూసిరా ఫ్రెండ్స్, మొత్తం ఖరాబ్ అవుతుంది. అంత ఏం మంచిగా లేదు పొలం ఈసారి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు సరిపోవని ముందు వేసుకుంటే ఈ పరిస్థితి అయింది. చలికాలంలో పొలం సరిగా లేవదట, నీళ్ళు సరిపోవని ముందుగా వేసినాం, ఎండాకాలం కదా అని. అందు గురించి ఇట్లా అవుతుందని చెప్పారు అందరూ. ఫ్రెండ్స్ చూడండి, దీనికైతే గడ్డి మందు కొట్టిన, మొత్తం గడ్డి ఉన్నదని గడ్డి ఇప్పుడే చనిపోతుంది, వారం రోజులు అవుతుంది. చూడు పసుపు కలర్లో వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్ మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ subscribe కూడా చేసుకోండి.